Hello friends, welcome back to our channel. ఎంత చదివినా, ఎంత ఉద్యోగం చేసినా సొంతంగా ఏదైనా ప్రారంభించడంలో వచ్చే సంతృప్తి ఎక్కువ. ఒక మనిషి చేతిలో ఆత్మవిశ్వాసం, పట్టుదల మరియు సరైన ఆలోచనలుంటే వ్యాపారం చిన్నదా పెద్దదా అన్న తేడా ఉండదు. మన సమాజంలో చాలా కాలం పాటు ఉద్యోగమే సరైన మార్గం అనే అభిప్రాయం ఉండేది. కానీ నేటి యువత ఆ అభిప్రాయాలను విస్మరించి స్వయం ఉపాధికి పెద్దపీట వేస్తోంది. నేటి తరం యువత తమ తెలివితేటలతో పాటు క్రియేటివిటీని ఉపయోగించి తక్కువ పెట్టుబడితోనే పెద్ద మొత్తంలో లాభాలు తెచ్చే వ్యాపారాలను ఎన్నుకుంటున్నారు. కొందరు కేవలం 50 నుంచి 75 వేల మధ్య పెట్టుబడితే లాభదాయకమైన బిజినెస్లను ప్రారంభించి విజయవంతంగా నడుపుతున్నారు. అటువంటి వ్యాపారాల్లో ఫుడ్ బిజినెస్ ఒక ప్రముఖ మార్గం. దేశంలో ఎప్పుడూ డిమాండ్ తగ్గని రంగాల్లో ఫుడ్ రంగం ఒకటి. ఫుడ్ ట్రక్స్, చిన్న ఫుడ్ స్టాల్స్ వంటి వ్యాపారాలు ప్రస్తుతం చాలామంది యువత చేతిలో లాభదాయకమైన మార్గాలుగా మారాయి. ఎక్కువ జనాభా ఉన్న ప్రదేశాల్లో, కాలేజీలు, స్కూల్స్, IT హబ్ల చుట్టుపక్కల ఈ బిజినెస్ను మొదలు పెడితే మంచి ఆదాయాన్ని ఆశించవచ్చు. రెస్టారెంట్ల నెలకోసారి భారీగా కిరాయిలు కట్టాల్సిన అవసరం లేకుండా ఫుడ్ ట్రక్ వ్యాపారం సరళమైన, ప్రయోజనకరమైన మార్గం అవుతుంది. ఇలాంటి వ్యాపారం ప్రారంభించాలంటే ముందు మంచి కండిషన్లో ఉన్న ట్రక్ అవసరం. ఒక ట్రక్కును కొనుగోలు చేయాలంటే 2 నుంచి 5 లక్షల వరకు అవసరమయ్యే అవకాశం ఉంది. అయితే మీకు తెలిసిన వారి వద్ద లేదా ట్రక్ లీజ్ మీద తీసుకోవడం ద్వారా ఈ వ్యాపారాన్ని 50 నుంచి 75 వేల పెట్టుబడితో మొదలుపెట్టచ్చు. వ్యయాన్ని తగ్గించుకుంటూ ఆదాయాన్ని పెంచుకునే అవకాశం ఈ వ్యాపారంలో ఎక్కువ. ఉదయం 7 గంటల నుంచి 11 గంటల వరకు, అలాగే సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 వరకు ఈ ఫుడ్ ట్రక్ వ్యాపారం బిజీగా నడిచే సమయాలు. ఈ టైమింగ్కు అనుగుణంగా మంచి నాణ్యతతో కూడిన రుచి ఉండే వంటకాలు అందించగలిగితే కస్టమర్లలో విశ్వాసం పెరుగుతుంది. నాణ్యత, పరిమాణం రెండింటినీ బాగా నిర్వహించగలిగితే కస్టమర్ రిటెన్షన్ చాలా బాగా ఉంటుంది. ఒక్కరోజు 3 నుంచి 5 వేల వరకు లాభాన్ని సంపాదించగలిగితే నెలకు కనీసం 90 నుంచి 1.5 లక్షల వరకు సంపాదించవచ్చు. వ్యాపారంలో లాభం మున్ముందు ఇంకా పెరిగే అవకాశమే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.